అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరులారా, మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఓటు చోరీ, ఓటు చోరీ, దొంగ, ఓట్లు దొంగ అని చెప్పి మనం అచ్చ తెలుగులో ఓట్లు దొంగ అని చెప్పుకోవాలి. దీని మీద అటు పార్లమెంటు ఇటు దేశవ్యాప్తంగా కూడా అట్టడుగుపోతున్నటువంటి సందర్భంలో మన రాష్ట్రంలో పులివెందులలో, ఒంటిమిట్ట ఇక్కడ కూడా ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ ఉప ఎన్నికల్లో జరుగుతున్నటువంటి అరాచకాలు, అల్లర్లకి హద్దు పొద్దు లేకుండా పోతుంది. మరి దేశంలో ఓట్లు దొంగతనం జరిగిందని చెప్పేసి అటు రాజీవ్ గాంధీ, మరి ఇండియా కూటమి మొత్తం అంతా కలిపి ఉవ్వెత్తున ఈసీ మీద తిరుగుబాటు చేస్తూ ఉంది. ఈసీ కూడా ఈ విషయంలో మాత్రం నిజంగాను మరి గ్రేట్. అలాంటి వ్యక్తులకి చాలా బహుమతులు ఇవ్వాలి, సాలువాలు కప్పాలి, సన్మానాలు కప్పాలి. మరి ఇలాంటి అంశం మీద ఎంత జరుగుతున్నా కూడా కనీసం నిమ్మక నీరెత్తినట్లు మాట్లాడుకుంటా నోరు మూసుకొని, గుద్దా నోరు మూసుకొని కూడా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిమ్మక నీరెత్తినట్టు కాముగా ఉన్నారు. ఆయన ఇప్పుడే కాదు, మొదటి నుంచి అధికారంలోకి రాకముందు నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మోడీకి దాసుడే, ఖచ్చితంగా మోడీకి దాసుడు జగన్మోహన్ రెడ్డి. ఇందులో నిర్మోహమాటంగా మాట్లాడి చెప్పుకోవచ్చు. మీరు ఎవరైనా నన్ను ఎంత కామెంట్ చేసినా, ఎన్ని రకాలుగా ఏది మాట్లాడినా ఇది అవునా కాదన్నది ప్రజల గుండెల్లో గుండెల మీద చేసుకుని పరిశీలన చేసుకోండి, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు కూడాను. ఒక రకంగా చెప్పుకోవాలంటే మొట్టమొదట జగన్మోహన్ రెడ్డికి పిహెచ్డి ఇందులో ఉంది, చేశాడు. అలాగే పవన్ కళ్యాణ్, తర్వాతనేమో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా మోడీకి దాసులే. ఏ రోజు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రాష్ట్రం కోసం కానీ, విభజన హామీల కోసం కానీ, ప్రత్యేక హోదా కోసం కానీ బిగ్గరగా మాట్లాడి పాపాన్ని ఎప్పుడూ పోలేదు. గతంలో మన మాజీ ముఖ్యమంత్రి అన్నారు, నాకు ఇరవై రెండుకి ఇరవై రెండు సీట్లు ఇస్తే కేంద్రంతో పోరాడి మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికినటువంటి ఆ పెద్ద మనిషి ఆనాడే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అందరికన్నా ముందెళ్ళి ఓటేసి వచ్చినటువంటి పెద్ద మనిషి, తక్కువేం కాదు, ప్రజలకు కూడా తెలుసు. కానీ ఏ దిక్కు లేకపోతే అప్పమొగుడు దిక్కులాగా మరి ప్రతిపక్షం లేకపోయినప్పుడు కూడా నిన్ను ఇంతగా ఉవ్వెత్తున ప్రజలు ఎత్తేస్తారు.